గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. జన్మచంద్రుడు, లాభంలో కుజుడు, ద్వితీయంలో బుధుడు, తృతీయంలో శుక్రుడు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా కార్యసిద్ధి వెంటనే లభిస్తుంది. గతంలో ఆగిన పనులు ఇప్పుడు ప్రారంభమవుతాయి. ముఖ్య కార్యాల్లో విజయం ఉంటుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే మేలు చేకూరుతుంది. వ్యాపారంలో అధిక లాభాలుంటాయి. ఆశించిన ఫలితాలు ఆర్థికంగా కలుగుతాయి. విశేషమైన ధనలాభాన్ని పొందవచ్చు. పొదుపు సూత్రాన్ని పాటించండి. స్థిరాస్తులు అప్పుడు వృద్ధి చెందుతాయి. వ్యాపార పరంగా మీ వల్ల కొందరికి సహాయ సహకారాలు అందుతాయి. ఉపకార బుద్ధితో పనిచేసి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఉద్యోగరీత్యా ఆత్మస్థైర్యం అవసరం. ధర్మబద్ధంగా మీ కార్యాచరణను మీరు రూపొందించుకొని సకాలంలో ముఖ్య కార్యాలను పూర్తి చేయండి. అధికారుల నుండి ఒత్తిడి తగ్గుతుంది. మానసిక పరివర్తనతో చేసే పనులు సత్వర విజయాన్ని ఇస్తాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ పరిస్థితులకు తగ్గట్టుగా మంచి అంచనాలను సిద్ధం చేసి ఓర్పుతో వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు శ్రీ మేధా దక్షిణామూర్తిని స్మరించడం మంచిది.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
దక్షిణామూర్తి స్వామి వారిని దర్శించండి.
ఈ రాశి వారు ఏ విధానం చేయాలంటారు?
దశమంలో గురుగ్రహ సంచారం ఉంది. గురుప్రీతిగా శనగలు కొద్దిగా దానం చేయండి.